ఆశ్రయ ఆకృతి సంస్థ ఆధ్వర్యంలో గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించిన సైనాథాన్ టూ పాయింట్ ఓ కార్యక్రమం అద్భుతమైన స్పందనతో ముగిసింది. Run to learn sign and shine అనే థీమ్తో జరిగిన ఈ పరుగులో సుమారు పదిహేను వందల మందికి పైగా పాల్గొన్నారు. నగరంలోని సంస్థలు, కాలేజీలు, వాలంటీర్లు, సాధారణ ప్రజలు ఉత్సాహంగా ఇందులో భాగమయ్యారు. భారతీయ సంకేత భాష యొక్క ప్రాముఖ్యతను ప్రజల్లోకి తీసుకువెళ్లడం, వినికిడి లోపం ఉన్నవారితో సమానంగా కమ్యూనికేట్ చేయాలనే అవగాహనను ఈ కార్యక్రమం బలంగా చాటింది. ఈ కార్యక్రమానికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వికలాంగుల సాధికారత కోసం జరిగే ఇలాంటి సేవా కార్యక్రమాలకు తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి కూడా పరుగులో పాల్గొని అందరినీ ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కొంతమంది లబ్ధిదారులకు హీరింగ్ ఎయిడ్స్ పంపిణీ చేశారు. అంతేకాక వేదికపై నిర్వహించిన సంకేత భాష శిక్షణ సెషన్ అందరి దృష్టిని ఆకర్షించింది. వినికిడి లోపం ఉన్నవారితో ఎలా మాట్లాడాలో ప్రాథమికంగా నేర్చుకునే అవకాశం దొరికింది.
ఆశ్రయాకృతి సంస్థ ద్వారా డిజేబుల్కి సంబంధించిన పిల్లలకు సైన్ లాంగ్వేజ్ కానీ ఇంకా ఇతర డిజేబుల్కి సంబంధించినటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ సుమారు ముప్పై సంవత్సరాలకెళ్ళి భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత గొప్పగా ఎన్జిఓ సంస్థ రన్ చేస్తున్నటువంటి చైర్మన్గా బాబు గారు, వారి డైరెక్టర్ సురేఖ గారు, disable and S C S T welfare మినిస్టర్గా సార్ మేము ప్రతి year run two K run, three K run, five K run disable పిల్లలకు సంఘీభావంగా మేము ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సార్, మీరు రావాలని చెప్పి వారు కోరడం జరిగింది. ఆ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో పట డిజేబుల్ సంబంధించినటువంటి మినిస్టర్గా నేను ఏదైతే డిజేబుల్కి సంబంధించిన పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా అవకాశం ఉంటుందనే విషయంలో పట ఎన్జిఓస్ రన్ చేస్తున్నటువంటి మా బాబు గారు కానీ ఇంకా ఇంకా ఇతర సంస్థలకు సంబంధించినటువంటి చాలామంది ఎన్జిఓస్ని కలిసే అవకాశం ఈరోజు వచ్చింది. అదేవిధంగా సిఎస్ఆర్కి సంబంధించినటువంటి సంస్థలను కూడా నేను కలవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం సపోర్ట్ లేకుండా ఈరోజు మా పిల్లలు కలుస్తుంటే వాళ్ళు ఏదో మాట్లాడాలని తపన పడుతున్నారు. ఆ డిజర్వ్ ఏదైతే సైన్కి సంబంధించిన లాంగ్వేజ్ ద్వారా నమస్తే చెప్పడం, thanks చెప్పడం, అంటే మనం ఇంత దేవుడు భగవంతుడు దేవుడు దేవుడి దయతో మనం మనకందరికీ అన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాల లైఫ్ లీడింగ్ చేస్తున్నాం. ఆ పిల్లలకి ఏదో ఒకటి ఆ దేవుడి ద్వారా చిన్న చూపు మొత్తానికి అనుకోకుండా జరిగినట్టు దాని విషయంలో కూడా పిల్లలకు మాట్లాడడం ఇబ్బంది అవుతుంది, వినవడం ఇబ్బంది అవుతుంది, కొంతమంది వికలాంగుల పరంగా కూడా నడవడం కూడా ఇబ్బంది అవుతుంది. మరి ఆ డిపార్ట్మెంట్కి మంత్రిగా నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ.
మేమేం చేయగలుగుతామో ఆ డిపార్ట్మెంట్ డిజేబుల్కి సంబంధించినటువంటి సైన్ పరంగా ఉన్నట్టు పిల్లలకు కానీ, ఇంకా వికా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పిల్లలకు కానీ, ఇంకా ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్ అలొకేషన్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలన్నా కూడా భవిష్యత్తులో పిల్లలకు ప్రభుత్వం సపోర్ట్గా ఉంటుంది. డిజేబుల్ శాఖ కూడా ఆ పిల్లలకు, ఆ కుటుంబాలకు, ఆ తల్లిదండ్రులకు కూడా సపోర్ట్ ఉంటుంది అని ఒక ఆలోచనతో ఈరోజు మరి ఈ కార్యక్రమంలో మాకు అన్ని విధాలు కూడా మాకు బాబు గారు చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం యాజ్ ఎ మినిస్టర్గా.
Signathon two point O కేవలం పరుగు మాత్రమే కాదు, ఇదొక సామాజిక ఉద్యమం అని ఆశ్రయ ఆకృతి మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ డిపికే బాబు అన్నారు. సంకేత భాషను సమానత్వపు కమ్యూనికేషన్ సాధనంగా మార్చేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఇండియన్ ఆర్మీ బ్యాండ్ ప్రదర్శన, ఆశ్రయ ఆకృతి స్పెషల్ స్కూల్ పిల్లల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చివర్లో five K, ten K run విజేతలకు బహుమతులిచ్చి కార్యక్రమాన్ని ముగించారు. దివ్యాంగుల సాధికారత, సమగ్ర అభివృద్ధిని సాధించాలనే ఆశ్రయ ఆకృతి సంకల్పం ఈ సైనాథాన్ టూ పాయింట్ ఓ ద్వారా మరోసారి స్పష్టమైంది.
ఈరోజు ఆశ్రయాకృతి నిర్వహిస్తున్నటువంటి సైనథాన్ టూ పాయింట్ జీరో రన్ని మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, Minister for Minorities and Person with Disabilities, Transgenders and Senior Citizens వారు ఫ్లాగ్ ఆఫ్ చేశారు. ఈ సందర్భంగా ఈ రన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డెఫ్ చిల్డ్రన్ అంటే వినలేనటువంటి పిల్లలు, వ్యక్తులు, వారు సైన్ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేస్తారు, మాట్లాడతారు. కానీ సమాజం వాళ్ళు తిరిగి వాళ్ళతో ప్రతిస్పందించి సైన్ లాంగ్వేజ్లో మాట్లాడాలి, ఇండియన్ సైన్ లాంగ్వేజ్లో మాట్లాడాలి, వాళ్ళందరినీ కూడా సమాజంలో ఒక భాగం చేయాలంటే అందరూ సైన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నటువంటి భావనతోటి ఆశ్రయాకృతి ఈసారి రెండోసారి సైనథాన్ టూ పాయింట్ జీరో అనేటువంటి కార్యక్రమం చేపట్టింది. ఇది ఒక రన్. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా రన్ ఏర్పాటు చేసి అందరికీ సైన్ లాంగ్వేజ్ పట్ల అవగాహన కల్పించి, తర్వాత డెఫ్ పిల్లల వ్యక్తుల సమస్యల పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆశ్రయాకృతి ఈ రన్ నిర్వహిస్తుంది.